నమస్తే, నేను మీ హరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త పరమహంస గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
krishnarpanam అని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి, దాని వెనక ఏదైనా కథ ఉందంటారా?
చాలా ఇంట్రెస్టింగ్. అంటే ప్రతిదీ కూడా భగవంతుడికి అర్పితం చెయ్యాలి అనేది మన శాస్త్రవచనం.
అవును.
మనం చేసే పూజ కానీ, నైవేద్యం కానీ, ఆ పూజలో చేసే షోడశ ఉపచారాలు కానీ కృష్ణుడికి అర్పణం చేయాలి అనేది ఈ krishnarpanam యొక్క మూల అర్థం అన్నమాట.
అవునండి.
అలాగే మన మొత్తం పల్లెటూళ్ళలో కూడా జనబాహుళ్యం చూస్తే అందరూ పరమేశ్వర అర్పణం, krishnarpanam అని వాడుగ్గా అనడం. పొద్దున్న లేచిన వెంటనే ఏదో పూజ చేసి krishnarpanam అనుకోవడం, పడుకున్నప్పుడు krishnarpanam, ఈరోజు నేను చేసే ప్రతిదీ నీకు అర్పిస్తున్నాను అని ఒక శరణాగతి వేడుకోవడం అనేది అలవాటు.
ఓకే.
అయితే దీనికి సంబంధించి సరదాగా ఒక కథ చెప్పుకోవాలంటే, అనగనగా అని అక్కడి నుంచి వెళ్తే, అనగనగా ఒక ఊర్లో ఒక పెద్ద ఆవిడ ఉంది.
ఓకే అండి.
ఆవిడ ఏమీ తెలియదు, అమాయకురాలు, చాలా పేద అంటే కేటగిరీకి చెందిన ఆవిడ అనమాట. ఆవిడ ఒక గొల్ల స్త్రీ అనమాట. ఆవిడకి నానేవాళ్ళు లేరు.
ఓకే.
ఆవిడ పరమకృష్ణ భక్తురాలు, మూఢభక్తి అన్నా తప్పేం లేదు.
ఓకే అండి.
ఆవిడ దగ్గర ఉన్నటువంటి ఆవులు వాటి పాలు పిండుకుని పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఇవన్నీ ఆ ఊళ్ళో వాళ్ళందరికీ పోసి అలా బతుకుతూ ఉండేది. ఆవిడకి ఏమి తెలియదు, పక్కా అమాయకురాలు అనమాట. ఒక్క రకంగా కిష్టయ్య నా సంగతి చూసుకో అని చెప్పే విధానం తప్పితే ఆవిడకి ఇంకో మార్గం తెలియదు.
అవును. ఓకే అండి.
ఇదిలా ఉంటే ఒక్కసారి అలా వెళ్తుంటే ఒక గుళ్ళో ఏదో హరికథ ఏదో చెప్తున్నారు. ఆ కథకులు మొత్తం అయిపోయిన తర్వాత కార్యక్రమం krishnarpanam అనేసేసి ముగించాడు ఆయన.
ఓకే అండి.
ఈవిడికి వీటి చెవిలో పడింది ఆ krishnarpanam. అబ్బా ఎంత బాగుంది, ఇది ఏదో మంత్రంలా ఉంది, అయ్యగారి ద్వారా మనకు తెలిసింది అని ఇప్పటి నుంచి ఈ krishnarpanam అనే పదాన్ని మనం అనుకుంటూ ఉందాం, అదంతా మనకి ఆయన మహాత్ముడే మనకి ఇచ్చాడు, కిట్టయ్య నాకు ఇచ్చినట్టు ఈ మంత్రం అనుకుని బాగానే ఉంది అనుకుని అక్కడి నుంచి ప్రతి పనికి పడుకున్నా, లేచినా, ఏ పని చేసుకుంటున్నా, అన్నం తిన్నా తినపోయినా ఏది ఈ krishnarpanam అనడంతోనే ఆవిడకి దినచర్య అంతా గడిచిపోతుంది అన్నమాట.
అవును.
ఆవిడకి తెలియదు ఏది చెయ్యొచ్చు ఏది చెప్పిందాక అనుకున్నాం, అమాయకురాలు అనుకున్నాం కదా. అందువల్ల ఈ krishnarpanam krishnarpanam దానికి ఏంటంటే దాని అర్థం తెలుసుంటే మంచిని అర్పించి చెడు వద్దనుకోవచ్చు.
<coughs>
ఇంట్లో ఈ చెత్త ఊడ్చుకుంటాంగా చీపురు పట్టుకుని, ఆ ఊడ్చుకుంటున్నప్పుడు కూడా krishnarpanam అంది.
అవును. అవును.
సరే ఈ ఆవుల దగ్గరికి వెళ్ళి పేడకళ్ళు ఎత్తుతాం కదా, ఆ పేడ ఎత్తినప్పుడు, ఆ గోమయం ఎత్తినప్పుడు, శుభ్రం చేసినప్పుడు కూడా krishnarpanam అన్నం మొదలెట్టింది. దాంతో ఈవిడ ఎప్పుడైతే అర్పణం చేస్తుందో ఆ కృష్ణ ఏం చేస్తున్నాడు, ఆయన స్వీకరించేస్తున్నాడు. ఆయనకి ఎదురు ఒక్కరోజు చూసేసరికి అప్పటి నుంచి ఆ రోజు మొదలెట్టింది కదా krishnarpanam అనడం, ఇంక దేనికి ఆపట్లేదు ఆవిడ.
ఓకే.
ఏ పని చేసినా krishnarpaname.
krishnarpanam.
అక్కడ ఆ ఊరికి దేవాలయం కృష్ణుడు ఆలయం ఉంటే ఆ ఆలయంలో ఈవిడ చీపురుతో తుడిచి చెత్తంతా తీసుకెళ్ళి అలా చెత్త బుట్టలో పోస్తూ krishnarpanam అంది. అది వెళ్ళి ఆయన మీద పడింది అలా ఆ ఆకులు అలములు ఆ చెత్త చెదారం అంతా.
ఓకే.
దాంతో పూజలు చూసి ఏంటి అది అపచారం జరిగింది అనుకుంటే మళ్ళీ ఆవు సాయంత్రం వచ్చేసరికి ఈ పేడకళ్ళే తీసి మొత్తం శుభ్రం చేస్తూ ఆ పేడ తీసుకెళ్ళి బయటేసి krishnarpanam ఉంది. ఆ పేడ కూడా ఆయన మీద ఒడ్డు మీద అంటుకుంది.
ఓకే.
ఆ పూజలు చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఏమిటిది, తెల్లారి చూసేసరికి చెత్తా చెదారం ఆయన మీద, ఏంటి అపరాధం జరుగుతోంది, ఎక్కడ జరుగుతోంది, ఏం గొడవ ఉందిరా నాయన అనుకుంటూ మొత్తం శుభ్రం చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సరే, ఎవడో దొండగుడు ఆగంతుడో వచ్చి ఇలా ఈ విగ్రహాన్ని అపవిత్రం చేస్తున్నట్టున్నారు, కంగారు పడకూడదు మనం అని చెప్పేసి ఏం మాట్లాడకుండా ఆ పూట ఉన్నారు.
హ్మ్.
మరుసటి రోజు సేమ్ ఇదే పద్ధతి, ఆయన శరీరం మీద చెత్తా చెదారం, లేదా బట్టలు ఉతికిన నీళ్లు, ఇలాగ ఏదో ఏదో మొత్తం మీద అన్నీ అక్కడ పడుతున్నాయి ఆయన మీద, ఈ పేడ మొత్తం అంతా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇదేదో జరుగుతోంది, ఇక్కడ ఏదో అపచారం జరుగుతోంది, దీనికి తప్పు ఇది, దీన్ని పెద్దవాళ్ళ దగ్గర దృష్టికి తీసుకెళ్ళిపోతే ఏదో ఒకటి జరగచ్చు దేశానికి, అర్ధాంతరంగా ఏదో ఒక అవాంతరం రావచ్చు అని చెప్పి ఈ విషయాన్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి మహారాజు చెవిని వేసేశారు.
ఎవరో చేస్తున్నారు. హ్మ్. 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 ఓకే అండి.
ఆయన కూడా ఆయనకు ఇలదైవం కులదైవం ఆయనకి కృష్ణ భగవానుడే.
హ్మ్.
అదేంటి ఇలా జరుగుతుంది, కృష్ణ భగవానుడికి ఇంత అపచారం, ఏం మీరేం కాపలా కాయలేదు, ఏం చేయలేదంటే, ఏం చేసినా ఇలా జరుగుతుందండి, ఎవడొస్తున్నాడో ఎప్పుడు వస్తున్నాడో ఎవడు పోస్తున్నాడో మాకేమీ తెలియట్లేదు అని చెప్పేసి వీళ్ళు పాపం సంజాయిషి ఇచ్చారు మహారాజుకి.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
ఇలా జరగడానికి వీల్లేదు, తక్షణమే మీరు ఏమిటి ఎలాగనేది మీరు పట్టుకోండి, ఎవరైతే దొంగ ఉన్నాడో వాడు ఏ రూపంలో వస్తున్నాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడో కూడా కనుక్కోండి అని చెప్పేసి చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పి దీని మీద గట్టిగానే ఒక వ్యవస్థ సిబిసిఐడి అంటే అలాంటిది ఏదో వేశారు.
హ్మ్.
ఈ నిఘా వ్యవస్థ ఏంటంటే ఆ ఊర్లో గుడి కాబట్టి ఆ ఊర్లో అందరిళ్ళ దగ్గర భటులు అది పెట్టి ఎవరు వెళ్తున్నారు, ఎవరు బయటికి వెళ్ళారు, ఎవరు లోపలికి వెళ్ళారు చాలా తీక్షణంగా చూడమని చెప్పారు, ఒకలా కాదు.
హ్మ్. ఓకే అండి.
వాళ్ళు అలా వెళ్తూ చేస్తూ ఉండేసరికి ఒక విషయం మొత్తానికి 2 రోజులు ఇదంతా చేసేసరికి ఒక విషయం గ్రహించారు.
హ్మ్.
ఈ ముసలావిడ ఎవరైతే ఈ గొల్లవనిత ఉందో ఆవిడ ఇలా తుడుచుకుని ఇలా చేసి ఏదో ఈ krishnarpanam అని అన్ని మాట అన్నప్పుడే ఆ విగ్రహం మీదటువంటి కృష్ణుడి విగ్రహం మీదటువంటి ఈ చెత్త పడింది.
ఓకే.
అలాగే పేడ పొద్దున్నే లేచి ఎత్తి ఆ డస్ట్బిన్లోనే ఎక్కడ వేస్తాం కదా, ఆ పేడ పక్కన పడేసినప్పుడు ఆ స్వామివారి మీద పడింది అనే విషయాన్ని పసిగట్టారు.
హ్మ్. హ్మ్.
పసిగట్టి ఇంకా ఎప్పటిదాకా దీనికి స్వస్తి పలకాలి, ఈవిడే చేస్తున్నారని చెప్పేసి మరి తీసుకెళ్ళాలి కదా ఎవరో ఒకరు దోషిని, అయితే ఆయన కోపం వచ్చేస్తుంది రాజుగారికి.
అవును. అవును. రాజుగారు.
వెంటనే తీసుకెళ్ళి ఈ ముసలావిడ వినకుండా నాకేం తెలియదు నాయన, నా తప్పేం లేదు, నేనేం తప్పు చేయలేదని ఏడుస్తున్నా, నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు రాజుగారి దగ్గరికి, నాకేమీ తెలియదు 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 అన్నా కూడా అదేం కుదరదు, మేము అంతా పరిశీలించి విత్ ప్రూఫ్ సాక్ష్యంతోనే నేను తీసుకెళ్తాం పదా అని చెప్పేసి లాక్కెళ్ళారు. ఆ రాజ్యసభలో కూర్చోబెట్టారు, అంతా ఉన్నారు. నీకు అసలు బుద్ధి ఉందా, నువ్వు చేసే పనికైనా అర్థం ఉందా, అంత అపచారం చేసిన అపచారం అంటే కూడా తెలియదు, ఆచారం తెలియదు, అపచారం తెలియదు, అనాచారం తెలియదు ఈ ముసలావిడికి.
అవునండి. అవునండి.
అనేసరికి నాకు తెలీదు తెలియదు తెలియదు అంటే ఇలా ఎందుకు చేసావు, నీకు ఇంతగా ఉందా అని చెప్పేసి తీసుకెళ్ళి ఇంకా ఆయన ఏం ఆలోచించకుండా మూర్ఖంగా మహారాజు ఏం చేశాడు, వీడిని కారాగారంలో పడేయండి, ఇలాంటి వాడిని మనం ఉపేక్షిస్తే ఇంకోటి తయారవుతాడు, అస్సలు దీన్ని క్షమించకండి, ఇది క్షమించరాని నేరం భగవంతుడి పట్ల అని చెప్పేసి వినిపించుకోకుండా కారాగారంలో ఆ రాత్రి పడేశారు.
హ్మ్. యెస్.
మొత్తుకుంటుంది, ఏడుస్తుంది, బాధపడుతుంది.
హ్మ్.
తెల్లారి లేచి ఆ కారాగారంలో వెళ్ళినప్పుడు కూడా ఈవిడ అలవాటు ప్రకారం krishnarpanam అని ఇలా అటువైపు తిరిగి ఇలా నిలబడింది. పాపం వెనక్కి తిరిగి నిలబడింది.
ఓకే. వెనక్కి తిరుగు. హ్మ్.
ఆవిడకి సిగ్గుగా ఉంది, అందరి ముందు తలవంపులుగా ఉంది అని ముఖం చూపించకుండా అటు తిరిగింది అనమాట.
హ్మ్. అవునండి. హ్మ్.
కారాగారంలో ఇటు కాకుండా ఫేసింగ్ అటు తిరిగింది.
ఓకే.
అటు తిరిగేసరికి ఏమైంది, తెల్లారి లేచేసిన కృష్ణుడి విగ్రహం కూడా ఇలా ఉండవలసింది, తూర్పు కూడా అలా తిరిగిపోయింది, వెనకాల వీపు చూపిస్తున్నట్టుగా ఉంది.
వెనక్కి తిరుగు. హ్మ్. హ్మ్.
వీళ్ళు చూశారు, ఇదేంట్రా ఇలా జరిగింది, మళ్ళీ దీనికి ఏదో జరుగుతున్నట్టుంది అనుకున్నారు.
హ్మ్.
కానీ పెద్ద తప్పే ఉంది, ఇలా మళ్ళీ తిప్పుకుంటే పోలే అని చెప్పి తిప్పి నిత్య పూజలు చేశారు.
అవును.
అది గడిచిపోయింది ఆ పూట.
హ్మ్.
తర్వాత రెండో రోజు చూసేసరికి ఆవిడ ఆ పూట అంతా అలా నిరాశగా ఏడ్చుకుంటూ అలా కూర్చుంది, మోకాళ్ళ మీద కాళ్ళెట్టుకుని ముసలావిడ కూర్చుంది. ఆవిడ కూర్చునేసరికి రెండో రోజు చూసేసరికి ఆవిడకి నిద్ర వచ్చింది.
హ్మ్.
ఆ కటిక నేల మీద మనకేం పరుపులు ఉండగా ఆ కటిక నేల మీద అలా తిరిగి పడుకుంది.
అవును. హ్మ్.
అలా పడుకుంది కాళ్ళు ఇలా దాపుకుని, అయ్యా ఏంటయ్యా అని చెప్పి. ఆ పడుకునేటప్పుడు మళ్ళా krishnarpanam అంది ఆవిడ.
ఓకే.
ఈ krishnarpanam అనేసరికి ఆయనే అక్కడ విగ్రహం ఏంది గుళ్ళో పడుకున్నట్టుగా ఆ భంగిమ మార్చి నిలబడినట్టు ఆ కృష్ణ భగవానుడు పడుకున్నాడు.
పడుకున్నట్టు.
మళ్ళా
హ్మ్.
లేచారు. ఇదేమిట్రా ఆయన మాయ చేస్తున్నాడా, ఎవరు మాయ చేస్తున్నారని అక్కడ అర్చకులంతా కలిసి భక్తులు ఆ పెద్దలు ఉంటారుగా, ఆ మొత్తం అందరూ కలిసి అనుకున్నారు.
హ్మ్.
సరే దాంట్లో ఏముందిలే, విగ్రహం సరిగా నిలబడలేదేమో, అలా పడుకున్నట్టుగా అయిందేమో అని సరిపెట్టుకున్నారు. సరిపెట్టుకున్న తర్వాత మూడో రోజు వచ్చింది. మూడో రోజు ఈవిడ అక్కడే అటు ఇటు తోచ తిరుగుతున్నప్పుడు ఆ జైలు ఆవరణలో, కారాగార ఆవరణలో ఆవిడకి బయటకు వచ్చినప్పుడు కాలికి ఒక దెబ్బ, అంటే మనకు రాళ్ళ కాలు తట్టుకుంటామే అలాగే బొట్టన వేలు గోరు లేచిపోయింది.
హ్మ్. దెబ్బతిని. అవునండి. ఓకే.
అక్కడి నుంచి రక్తం మొదలైంది.
హ్మ్.
గాయమైంది కొంచెం గట్టిగానే. ఆవిడ ఏం పెద్ద పట్టించుకోలేదు.
హ్మ్.
పట్టించుకోకుండా ఆవిడకి వచ్చింది ఏమిటి, krishnarpanam.
krishnarpanam.
ఆ krishnarpanam అనేసరికి ఈవిడ బాధ అంతా తగ్గిపోయింది, ఆ రక్తస్రావం ఆగిపోయింది.
హ్మ్. అవునండి. అక్కడ మొదలైంది.
ఆవిడ అక్కడ మొదలు మన గుళ్ళో కృష్ణుడికి ఆ కాలు బొట్టవేలు కాలించి రక్తం అలా బుడబుడ బుడ కారుతోంది.
హ్మ్. కృష్ణుడికి మొదలైంది. అవునండి.
ఇదేంట్రా ఇంత దారుణంగా జరుగుతుంది అని వాళ్ళు కంగారు పడ్డారు.
హ్మ్.
ఈ పట్టు ఇది ఎలాగైనా వెంటనే రాజుగారి చెవిని వేసేయాలి, లేదంటే మన దేశానికి అరిష్టంగా ఉండేటట్టుంది అని చెప్పి వాళ్ళంతా కలిసి పరిగెట్టుకుంటూ రాజ్యసభకు వస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే సమయంలో ఈ విషయాన్ని అంతా ఈవిడ ఏదో పెక్యులర్గా ఉందని చెప్పి అబ్జర్వ్ చేస్తున్న ఆ కారాగారికి ఒక అధికారి ఉంటాడు కదా జైలరు, వాడు చూశాడు.
అవునండి.
చూస్తే దెబ్బ తగిలింది, ఆ రక్తం కారుతుంది, దానికైనా కట్టు కడదామా అని ఎవరైనా పిలుద్దాం అనుకునేసరికి వైద్యుడిని ఈవిడ krishnarpanam ఏదో అంది మాట, అది ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేం కనికెట్టురా నాయన, ఇదేం మాయాజాలం అనుకున్నాడు.
హ్మ్.
వెంటనే ఆయన కూడా కారాగారి కూడా హుటాహుటిన బయలుదేరాడు. స్వామి స్వామి అన్నాడు.
హ్మ్.
ఏరా ఏమిటంటే, ఎందుకంటే ఆవిడకి ఇలా కాలికి దెబ్బ తగిలింది, రక్తం కారుతో చూశాను, తీరా పోతుంటే ఏదో అంటోంది, అది కాస్త ఆగిపోయింది, అసలు దెబ్బ తాకినట్టుగా కనపట్లేదు మనకి అని చెప్పి చెప్పాడు.
ఆగిపోయింది.
రాజుగారు చాలా ఆశ్చర్యం కలిగింది.
ఓకే.
ఇది ఈ పట్టుకోపం. ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, వీళ్ళంతా వచ్చేసారు. రాజా మహారాజా ప్రభు ఏదో జరుగుతోంది, మాకేం అర్థం కావట్లేదు. ఇక్కడ కృష్ణుడి విగ్రహం నుంచి రక్తం కారుతోంది. విగ్రహం నుంచి రక్తకారం ఎప్పుడైనా చూసామా, ఎక్కడైనా చదివామా? ఏంటండి మహారాజా ఇదే దేనికి దారి తీస్తుంది, ఇవన్నీ దేనికి సంకేతాలు అనేసరికి ఈయన రెండు టాలీ చేసుకున్నాడు. ఈవిడి దెబ్బ తగిలి రక్తం కారుతూ ఆగిపోయింది, ఆయన వేలు నుంచి రక్తం వస్తుంది అంటే జైలర్ని అడిగాడు, మరి ఆ టైంలో కూర్చున్న ఆవిడైనా జైల్లో ఏదో చేస్తుందా, ఏ చేతబళ్ళు అంటే బాణామతి చేతబళ్ళు ఉంటాయి కదా ఈ రోజుల్లో, ఆవిడైనా మాయ చేస్తుందా, మంత్రం వేస్తుందా ఏమిటంటే ఏదో కొనుక్కుంటుందండి అని చెప్పారు.
అవునండి. <laughs> అవునండి.
రామ్మ ఇలా రమ్మ అని చెప్పేసి అసలు నువ్వేమంటున్నావు అని గట్టిగా అడిగాడు. నాకేం తెలుసు నాయన, నాకేమి రాదు అంటే నువ్వేదో అంటావు కదా మంత్రం, ఏమిటి ఆ మంత్రం అని అడిగాడు. మంత్రం కాదు నాకు, తంత్రం కాదు, నాకు ఎవరు ఏం నేర్పలేదు, విన్నాను విన్నది అనుకుంటాను, krishnarpanam అని చెప్పేసి అయ్యగారు చెప్తుంటే ఆ గుళ్ళో విన్నాను, నాకేదో మనసుకు నచ్చి అప్పటి నుంచి నేను krishnarpanam అనుకుంటున్నాను స్వామి, నాకు అంతకుమించి ఏమి తెలియదు అని దండం పెట్టింది.
ఎవరో. ఓకే.
అక్కడ ఉన్నటువంటి వీళ్ళు వచ్చిన వాళ్ళు భక్తులు అంతా ఈ పూజలు వీళ్ళంతా ఆశ్చర్యపోయారు, ఈవిడ ఇంత భక్తురాలా, ఈవిడి యొక్క ఈ కృష్ణుడు ఈవిడ అర్పించిందల్లా ప్రతిదీ ఆ బాలకృష్ణుడు తీసుకుంటున్నాడా, ఆఖరికి ఈవిడ అర్పించిన ఆ దెబ్బ, ఆ పడుకుంటే నేల, ఈ కారాగారం కూడా ఆయన అనుభవిస్తున్నాడు, ఎంతలాగా ఇది ఆ దీనురాల మీద ఇంత కరుణ చూపిస్తున్నాడా అని చెప్పేసి అనుకున్నారు.
అవును.
చాలా ఆశ్చర్యపోయారు.
ఓకే.
ఆశ్చర్యపోయిన తర్వాత పాప అనవసరంగా ఆ అమాయకురాలు నేను బంధించి నేను తప్పు చేశాను, ఆవిడ డైరెక్ట్గా కృష్ణుడితోనే ఈ రాజ్యానికే ప్రభు నేను, మొత్తం మన జగత్తుకే ప్రభు ఆయన, ఆయనకి అంత దగ్గరగా ఉందా, అదీగాక ఈవిడ అర్పించే ప్రతీది మంచి చెడు కూడా ఆయన స్వీకరిస్తున్నాడు మహానుభావుడు అని చెప్పి నమస్కారం పెట్టి, అమ్మ మమ్మల్ని క్షమించు అని చెప్పేసి మహారాజు అక్కడ ఉన్న వాళ్ళంతా ఆవిడని వదిలేశారు.
విడిపోయింది.
వదిలేశారు. ఆవిడేం చేసింది, ఆకుండా పరిగెట్టుకుంటూ ఇవాళ ఏమైంది, నా దెబ్బ ఆయన తీసుకున్నాడని వింది కదా, ఆయన కాలి రక్తం వచ్చేస్తుంది, అది ఏమైందని ఆత్రంగా అక్కడ పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ అక్కడికి వెళ్ళిపోయింది. ఆ గుడికి వెళ్ళిపోయింది.
ఓకే.
వెళ్ళిపోయి చూసేసరికి ఏంటి ఇలా ఇలా చూస్తుంది ఆ విగ్రహం కింద నుంచి పైదాకా ఆ పాత మస్తకం అంటే అలా చూసేసరికి బొటనవేలు రక్తం వస్తున్నా చూస్తే అక్కడ ఏం లేదు, చిరునవ్వులు చిందిస్తూ ఎప్పట్లాగా ఆ కృష్ణ భగవానుడు అలా నిలబడి ఉన్నాడు.
ఓకే.
అమ్మయ్యా అని స్థిమితపడింది. స్థిమితపడిన తర్వాత ఈవిడికి ఏం చేశారంటే అక్కడ రాజ్య ఆస్థానంలో ఉన్నప్పుడు ఇది ఎంత జరుగుతున్నప్పుడు అక్కడ పండితులు వచ్చి, అమ్మా krishnarpanam అంటే నీకు అర్థం తెలుసా అని అడుగుతారు అక్కడ ఆస్థానం. అయ్యా నాకు నిజంగా తెలీదు అంటే ఇంకా ఇది విని శిక్ష వేస్తారు, అందులో భూతైనా ఉందేమో అనుకుంది.
ఓకే.
నువ్వు సమర్పించే ప్రతిదాన్ని కృష్ణయ్య నీకు అర్పిస్తున్నానని చెప్పడం దాని అర్థం నువ్వు ఇలా మాట మాటకి అన్నీ చెప్తుంటే అన్నీ ఆయన తీసేసుకుంటున్నాడు, నీ మాట కాదలేక చూసి చెయ్యమ్మా అని వాళ్ళ దండం పెట్టారు అప్పటి.
ఓకే.
అప్పుడు ఏం చేసింది, నేను ఈ దెబ్బ అర్పణం అన్నాను కదా అని బోరు ఏడవడం మొదలెట్టింది. నిన్ను ఎంత బాధ పెట్టానయ్యా, నేను చేసిన దానికి అపరాధం మామూలు కాదు, చెత్తేసాను, చెత్తారం వేసాను, ఇవన్నీ నాకు తెలుసు, చేస్తూ చేస్తూ నీ krishnarpanam అనగా నాకు గుర్తుంది, ఇదేంటి స్వామి నాకు ఆ రోజే తెలియజేస్తే పోయేది కదా, ఇంత స్థితి ఎందుకు తెచ్చుకున్నావయ్యా, నీ కాలికి దెబ్బ అన్నప్పుడు krishnarpanam అన్నాను, ప్రతిదీ నాకు అన్వయించుకున్న ప్రతిదీ అర్పణం అన్నప్పుడు నువ్వు తీసేసుకున్నావు, నన్ను మన్నించు అని చెప్తే ఆయన చూస్తే ఆయన ముసిముసి నవ్వులు చిందిస్తూ ఆయనకి దివ్య సాక్షాత్కారంగా ఈ గొల్ల స్త్రీ కనపడ్డట్టు ఆ రోజు ఆయన.
అవును. అవును. ఓకే.
అప్పుడు ఆవిడ అప్పటి నుంచి ఏం చేసిందంటే ఇది ఇలా కాదని చెప్పేసి ఇక పైనుంచి చాలా సెలెక్టివ్గానే నీకు నేను చేసుకుంటాను అర్పణం అని చెప్పేసి శుద్ధమైన భోజనం, ఆయనకి ఇష్టమైన భోజనం అన్నీ తయారు చేసి, వంటకాలు అన్నీ తయారు చేసి అది నైవేద్యం చేసేటప్పుడు krishnarpanam krishnarpanam అంటాం అప్పుడే మొదలెట్టింది అన్నమాట.
ఓకే.
ఆవిడ అన్నం తిన్నప్పుడు కదా, నేను తింటున్నప్పుడు నువ్వు తినాలి కదా నాతో పాటు అని చెప్పి అప్పుడు ఒకసారి krishnarpanam.
krishnarpanam.
ఇలాంటి సందర్భాల్లో మాత్రమే ఏదైనా పువ్వు వేసినప్పుడు krishnarpanam, ఇలా పూజ చేసినప్పుడు krishnarpanam, ఇలా అనడం మొదలెట్టింది.
అవును.
అక్కడి నుంచి అక్కడ వాళ్ళందరూ కూడా ఈ మహాతల్లి యొక్క గొప్పతనాన్ని గుర్తించి కృష్ణుడికి ఏదర్పిస్తే తీసుకుంటాడు, భక్తుల యొక్క బాధపడకుండా ఉండడం కోసం, వాళ్ళ భావాన్ని బాధపడకుండా ఉండడం కోసం మంచైనా చెడైనా ఆయన స్వీకరిస్తాడు ఏదైనా అని చెప్పేసి చెప్తారు.
సరే.
దీనికి ఏంటంటే యథార్థంగా పూరి జగన్నాథులు ఇటువంటి భక్తుడు చేసే ప్రతి పనిని కృష్ణుడు స్వీకరిస్తాడని ఈ కథ జరిగిందని ఇలాంటివి చెప్పుకుంటూ ఉంటారన్నమాట.
ఓకే.
ఆ వ్యవహారం ఏంటి, అలాగే అటువంటి గొల్ల స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళే తెచ్చిన ఆహారాన్ని ముందుగా నైవేద్యం పెడతారు.
ఓకే.
అచ్చుకులు వండిన పదార్థాలు పెట్టకుండా ఈ గొల్ల స్త్రీలు ఎలా అయితే వాళ్ళ తర్వాత తరాల వాళ్ళు వచ్చారో వాళ్ళ తరం నుంచి వచ్చినటువంటి ప్రసాదాలని అర్పణం చేస్తూ krishnarpanam అని చెప్పి ఇప్పటికి కూడా నివేదిస్తారు కృష్ణుడి దేవాలయంలో.
ప్రసాదం. ఓకే.
భక్త సులభుడు, శరణాగత వత్సలుడు అయినటువంటి ఆ కృష్ణుడు ముఖ్యంగా ఏమి కఠినంగా ఏం చేయక్కలే, కృష్ణ అంటే ఆయన ఉత్తినే పలుకుతాడు కాబట్టి krishnarpanam అంటాడు అన్నమాట. అలాగే మనం కూడా మన భక్తి శ్రద్ధలతో పుష్పము, తోయము, ఆకు, అలము, నీటి చుక్క సమర్పించిన అది చాలు అని చెప్పేసి ఉంటుంది.
అవును.
అక్కడ కావాల్సింది భక్తి శ్రద్ధలు మాత్రమే.
ఓకే.
అది సత్యభామ రుక్మిణి కథలో కూడా మనం మరొకసారి చెప్పుకోవచ్చు. తులసాకే ఆయన తూగాడట, అలా చెప్పుకుంటాం కదా.
అవునండి. అవునండి.
కాబట్టి ఇటువంటి కథలు చాలా ఉంటాయి. ఈ krishnarpanam కథ మనం ఈరోజు మన ప్రేక్షకులకు అర్పిద్దాం.
ఓకే.
నమస్కారం.